దునియంతా ఏఐ అనుకుంటా ముంగడు పోతుంటే మన దేశంలో మాత్రం ఇంకా కులాల పంచాయతీ పెట్టుకొని వెనకకు పోతున్నట్టే అనిపిస్తుందిలా. గీ ఒడిశాల ముచ్చట చూస్తే దారుణం అనిపిస్తుంది. గింత హైటెక్ జమానాలో కూడా మధ్యయుగం నాటి అరాచకాలు ఇంకా పాటిస్తున్నారు అనిపిస్తుంది.
ఒడిశాల దారుణమైంది. ఒక ఎస్సీ అమ్మాయి ఎస్టీ పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నదని ఊరు నుంచి వెలేసిరు కుల పెద్దలు. ఆ ఊరి బహిష్కరణ వద్దనుకుంటే ఆ పిల్ల ఇంటి పేరున్నోళ్ళంతా గుండు కొట్టుకోవాలని తీర్పిచ్చిరు మహారాజులు. కుల పెద్దలు చెప్పిన తీర్పును కాదని కట్టుబాటు తప్పితే కులంలో ఉండనీయరన్న భయానికి పిల్ల తరపు ఇంటోళ్ళు వాళ్ళ పాలోళ్ళు మొత్తం నలభై మంది గుండ్లు కొట్టుకున్నారు. ఆడికే ఒడవలే, ఎస్టీల పిల్లగాని పెళ్లి చేసుకున్నందుకు మన కులానికి మైలపడ్డది, దేవుళ్ళు కోపం చేస్తాయి, ఆ మైల పోవాలంటే గ్రామ దేవతలకు యాటలు కోళ్ళు కోసి బలి ఇయ్యాలని దేవుళ్ళ కాడ యాటలు కోపిచ్చిరట. ఇప్పటి సంది ఆ పిల్లకు మన కులానికి ఎసొంటి సంబంధం లేదని, ఆమె జీవిడిచిందని మీరంతా ఆమెకు పెద్ద కర్మ చేయాలని తీర్పిస్తే బిడ్డకు పెద్ద కర్మ చేసిరు పిల్ల తల్లిదండ్రులు. సందమామ మీదకు పోయి ఆడ పంటలెట్లా వండియాలన్న ఆలోచనల దునియా ముంగడి పోతుంటే ఆడిపిల్ల మీద కుల పరువులను పెట్టి కులానికి పాడగట్టిందని ఏడుస్తున్నారు కుల బాంధవులు. ఏదన్నా బీమారు ఉన్నోళ్ళకు మందులు మాకులు ఇచ్చి నయం చేయొచ్చు, కానీ ఈ కులం బీమారి సోకిన వాళ్ళకి ఏం మందులు ఇచ్చి నయం చేయవశమవుతుంది కాదా?